ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యవాణి నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. రత్నములను కొయ్యవలయనైనా రత్నములతోనే అది సాధ్యము, ముళ్ళు తీయవలయనైనా ముళ్ళుతోనే సాధ్యము. దుఃఖమునకును పాపమునకును జన్మమునకును మూల కారణమైనటువంటి కర్మల నుండి నివృత్తి పొందవలెనైనా కర్మములనే ఆశ్రయించవలెను. ఒకే కర్మము పలు విధములైన ఫలితమును అందించును. సూర్యోదయము కాగానే కమలములు వికసించును, అయితే అదే సమయమున కలువలు మూసుకొనును. సూర్యాస్తమయం కాగానే గృహస్థులు సజ్జనులు స్వస్థానాన్ని చేరుదురు, అయితే దొంగలు తమ దుష్టకృత్యములకు సిద్ధమవుదురు. ఒకే హస్తము మృదంగంపై ఆడితే శ్రవణానందం ఇస్తుంది, ఖాళీ డబ్బాపై ఆడితే దుశ్శబ్దం వల్ల చెవినొప్పి తెప్పిస్తుంది. కర్మయు ఉద్ధరించును, కర్మయు అధోగతి కూడా తెచ్చును. శివుని కౌగులించుకున్న మార్కండేయుని వలె సుఖమును పొందవచ్చును, శవమును కౌగులించుకున్న దుఃఖమే ప్రాప్తించును. దేహభ్రాంతియే శివమందురు, ఆత్మభ్రాంతియే శివమందురు. కాబట్టి మీకు ఆనందము శాశ్వత సుఖము కావాలనైనా ఆత్మతత్వానికి అంటగట్టుకొని శివమును అనుభవించండి. దీనికి అనుకూల వాతావరణం ఏమంటే భక్తి ఒకటే. స్మరణే తరుణోపాయము. నామమునకంత శక్తి ఉన్నది. ఎవరైనా మాల్యన్య పదార్థపు పేరు ఉచ్చరించినా కడుపు తిప్పడం ప్రారంభమవుతుంది. ఎవరైనా ఒక పుల్లటి పదార్థము పేరు పలికితే నాలుక నీరూరుతుంది. తుచ్చమైనటువంటి వీటి నామములకి ఇంత ప్రభావం ఉంటే ఇక పరమాత్మని నామములు ఎంత మార్పు చేయించునని యోచించండి. అయితే సతతం యోగినః సర్వదా సర్వకాలేషు యోగులై ఆ నామమును స్మరింపవలేను. యోగులు అంటే యోగములో నిష్ణాతులు. యోగమంటే చిత్తవృత్తి నిరోధమని పతంజలి మహర్షి స్పష్టముగా చెప్పి ఉన్నాడు. కాబట్టి నామముతో నామిని చేర్చటమే నిజమైనటువంటి తరుణోపాయము. నిరంతరము భగవంతుని చింతలోనే సర్వ నిత్య కృత్య కర్మలను నిర్బంధ జీవితమును సలపవలేను. పరమాత్మ స్వరూపములో మనస్సును లీనము చేయవలెను. మనస్సును కరిగించి మాధవరూపముగా మార్చవలెను. రాయిపై మరొక రాయితో రాసిన వేడి బయలుదేరును. చెట్టు కొమ్మలు ఒకదానికొకటి నిరంతరము రాసుకున్న అగ్ని పుట్టును. అయితే ఎడబాటు లేక రాయి వెలవను, అప్పుడే అగ్ని వెలువడును. అట్లాగే నామము నామి అనే రెండు కొమ్మలు ఎడబాటు లేక చిత్తములో రాచుకున్న జ్ఞానాగ్ని పుట్టి విషయవాసనన్నింటినీ భస్మం చేసి చిత్తశుద్ధి కలిగించి పరమాత్మని సాక్షాత్కారము అనుగ్రహించును. అన్ని కర్మలను పరమాత్మ స్మరణతో ఆయనకు అర్పితముగా చేయవలెను. భగవత్ చింతనం ధ్యానముతో, జపముతో, మననముతో, జ్ఞానముతో ఏ రీతినైనా చేయవచ్చును. అయితే హృదయావేదన కూడా ఉండవలేను. గ్రామ్ఫోన్ ప్లేట్ లేక టేప్ రికార్డు పలుకు రీతి కాదు. అతని ప్రీతి కోసం జీవితమే కానీ మన సుఖ సంతోషాల కొరకు కాదని దృఢం చేసుకోవలేను. ఆశయము, మనస్సు, కర్మ మూడు ఏకముఖముగా పరమాత్ముని పాదార పాదారవలెను. సాకారమును మన ఆకారములో లయము చేసుకొనవలెను. నామస్మరణ వల్ల ఇది సాధ్యమగును. ఐహికంలో కర్మములతో పవిత్రము చేసి అది జీవితమును సాధకపరచును. ఆముష్మికములో అది భక్తిని అభివృద్ధి చేసి భావములను మధురమయముగా మార్చును. కైవల్యమునకు కావలసిన జ్ఞానమును కూడా నామస్మరణ మూలముగా పొందవచ్చును. సశేషం. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.